గాజుల బండ అనే ఒక ఊరిలో గోపి, మాధవ్ అనే ఇద్దరు స్నేహితులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు ఉన్న ఊరిలో సరైన పని దొరక్క జీవనం ఇబ్బందిగా గడవడంతో ఏదైనా పని దొరుకుతుందేమో అని ఎదురుచూస్తూ ఉంటారు. అలా ఒకరోజు వాళ్ళిద్దరూ పని కోసం ఆ ఊరు రచ్చబండ చెట్టు కింద కూర్చుని ఎదురు చూస్తూ ఉండగా పక్క ఊరిలో ఉండే గోపి మామయ్య ఈ ఊరిలో ఒక శుభకార్యానికని వచ్చి ఖాళీగా రచ్చబండ దగ్గర కూర్చున్న గోపి మాధవులను చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
ఏరా గోపి, ఇంకా మీకు పని దొరకలేదురా?
ఆ మామయ్య, మీరా? ఎప్పుడొచ్చారు మామయ్య? ఆ లేదు మామయ్య, ఇంకా పని దొరకలేదు. ఏదైనా పని దొరుకుతుందేమో అని ఎదురు చూస్తున్నాము మామయ్య.
పక్కూరి పార్వతీపురంలో సోమనాథ్ గారుంటారు. ఆయన తన తోటలో పనిచేసే పనివాళ్ల కోసం చూస్తున్నాడు. రేపు మీరిద్దరూ పార్వతీపురం వెళ్ళి సోమనాథ్ గారిని కలిసి ఆ పనిలో చేరటానికి ఒక్కసారి ప్రయత్నం చేయండిరా. ఆయన చాలా మంచి వ్యక్తి, మంచి జీతం కూడా ఇస్తాడు. కాకపోతే ఆయనకి మీ మీద నమ్మకం కుదరాలి అంతే.
సరే మామయ్య, మీరు చెప్పినట్టుగానే రేపు ఉదయాన్నే పార్వతీపురం వెళ్ళి సోమనాథ్ గారిని కలిసి ఆ తోటమాలి పనిలో చేరతాము.
అన్నట్లు ఆయన చిరునామా తెలుసుకుంటాం పెద్ద కష్టమైన పనేమీ కాదురా. ఆ ఊరు చేరుకోగానే పెద్ద భవనం ఒకటి ఉంటుంది, అదే వారి నివాసము. మీరు అక్కడికి వెళ్ళి ఆయన్ని కలవండి.
ఆ మర్నాడు ఉదయాన్నే గోపి మాధవ్ను తీసుకుని తమ ఇంటి నుంచి బయలుదేరి అడవి మార్గం గుండా సోమనాథ్ గారి ఇంటిని చేరుకుంటారు.
అయ్యగారు, అయ్యగారు.
ఎవరు?
అయ్యగారు, మేము మీ పక్క ఊర్లో ఉంటున్నాము. మీరు మీ తోట పని చేయడం కోసం పనివాళ్ళను చూస్తున్నారని తెలిసి ఇక్కడికి వచ్చామయ్యగారు. మీరు మాపై దయ ఉంచి ఆ పని మాకు ఇవ్వండి.
సరే, మీకు పని ఇస్తా గాని నీపై నాకు నమ్మకం కుదిరే వరకు తోట పూర్తి బాధ్యతలను మీకు అప్పగించను. అలా మీపై నమ్మకం కుదరాలంటే ఈరోజు నేను చెప్పే పనిని సరిగా మీరు పూర్తి చేశారంటే అప్పుడు మీ గురించి నేను ఆలోచిస్తాను.
అలాగే అయ్యగారు, మీరు ఏ పని చెప్పినా ఆ పని సక్రమంగా పూర్తి చేసి మాపై నమ్మకం పెంచుకుంటాం అయ్యగారు.
అదిగో చూడండి, ఆ తోట దగ్గర ఒక బావి ఉంది కదా, ఆ బావిపై ఒక బకెట్ ఉంది. ఆ బక్కీతో ఆ బావిలో నీళ్లు తోడి అక్కడున్న ఆ మిరపకాయ తోటకి నీరు పెట్టండి.
సరే అయ్యగారు, మేము ఇప్పుడే వెళ్ళి ఆ పని పూర్తి చేసి వస్తాము.
అని చెప్పి గోపి మాధవ్ తోట దగ్గరికి వెళతారు.
అక్కడ బావి మీదున్న బకెట్టును చూసి వారిద్దరి మొహం తెల్లబోతుంది.
అరే గోపి, ఏందిరా ఇది? ఈ బకెట్ మొత్తం చిల్లులే ఉన్నాయి కదరా. ఈ బకెట్తో నీళ్లు తోడి ఈ తోట మొత్తం నింపాలంటే మన వల్ల కాదురా.
అది కాదురా మాధవ్, మనం ప్రయత్నించాలి కదరా. మనకసలకే కొన్ని రోజులుగా పని లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం కదరా. ఈ పనిని వదులుకోకూడదురా. కష్టపడి ఎలాగోలా ఈ తోటని నీటితో నింపుదామురా. నాకు కొంచెం నీ సహకారం అందించరా.
ఈ చిల్లుల బకెట్టుతో నీళ్లు తోడటం అంత తెలివి తక్కువ పని మరొకటి ఉండదురా. అసలే నడిచి నడిచి వచ్చాము కదరా, బాగా అలసిపోయాను. నేను నిద్రపోతున్నారా బాబు.
అని మాధవ్ గోపికి చెప్పి చెట్టు నీడ కిందకి వెళ్ళి చక్కగా నిద్రపోతాడు. కానీ గోపి తన ప్రయత్నాన్ని ఆపకుండా అక్కడున్న చిల్లులు పడిన బకెట్ తీసుకుని బావిలో నీళ్లు తోడి తోటలో పోయటానికి ప్రయత్నిస్తాడు. కానీ బకెట్కి ఉన్న చిల్లుల కారణంగా ఆ బకెట్లో నీళ్లు మొత్తం కారిపోవటం ప్రారంభించాయి. అయినా గోపి తన ప్రయత్నాన్ని ఆపకుండా బావిలో నీళ్లు వేగంగా తోడి తోటకు పోయడం ప్రారంభించాడు. అలా మండుటెండలో కష్టపడి నీళ్లు తోడుతూనే ఉన్నాడు. కొన్ని గంటల తర్వాత చిల్లులు పడిన ఆ బకెట్లోకి కొన్ని బంగారు నాణ్యాలు వచ్చాయి.
ఆ, బంగారు నాణ్యాలు.
ఆ బంగారు నాణ్యాల్ని గోపి చూసి చాలా ఆశ్చర్యపోతాడు. కానీ వాటి మీద ఆశపడడు.
ఈ బంగారు నాణ్యాలు తీసుకెళ్ళి అయ్యగారికిస్తాను.
వాటిని సోమనాథ్ గారికి ఇద్దామని బయలుదేరిపోతాడు. అప్పుడే వీళ్ళ పనిని పరిశీలించటానికి సోమనాథ్ గారు అటుగా వచ్చి అక్కడ పడుకుని నిద్రపోతున్న మాధవన్ని చూసి,
ఓహో, వీడు పని దొంగలా ఉన్నాడు
అని అనుకుంటూ ఉండగా గోపి సోమనాథ గారి దగ్గరికి వచ్చి,
అయ్యగారు, నేను బావిలో నీళ్లు తోడుతుండగా ఈ బంగారు నాణ్యాలు దొరికాయి.
అని గోపి ఆ బంగారు నాణ్యాల్ని సోమనాథ్ గారికి ఇస్తాడు. అప్పుడు సోమనాథ్ గారు గోపితో ఇలా అంటాడు.
గోపి, నీ నిజాయితీకి, నువ్వు పడిన కష్టానికి ఈ తోట పూర్తి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. అలాగే ఈ బంగారు నాణ్యాన్ని కూడా నీకు బహుమతిగా ఇస్తున్నాను.
అని చెబుతూ ఉండగా అప్పుడే మెలకువ వచ్చిన మాధవ్ సోమనాథ్ గారి దగ్గరికి వెళతాడు. అప్పుడు మాధవ్ను చూసిన సోమనాథ్ గారు మాధవ్తో ఇలా అంటాడు.
నువ్వు సోమరిపోతివి, నీకు ఇక్కడ ఎటువంటి పని లేదు. ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో.